ఈ జడ్చర్ల ఎంపీటీసీ జనరల్ వచ్చినా బీసీ వచ్చినా సారీ జెడ్పీటీసీ ఖచ్చితంగా బీసీ సేన సభ్యులను బరిలో దింపుతా, ఆ సత్తా ఏందో చూపిస్తా.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రేపు రాబోతున్నాయి.
అవును,
మీరు ఈ సర్పంచ్ బరిలో ఎంతమంది నిల్చబోతున్నారు?
సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ స్థాయి నుంచి చైతన్య సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. పార్లమెంట్కి వెళ్ళి ఎన్నిపోయే ఎన్నిక ఎన్నికలు అయిపోయిన మరో క్షణమే కార్యాచరణ మొదలవుతుంది. దానికోసం మేము అంతర్లీనంగా దాన్ని వర్క్ చేస్తూ ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీరు సర్పంచ్ల లెక్కల గ్రామ స్థాయి నుంచి మీ క్యాడర్లు పెంచుకొని ఆ తర్వాత అసెంబ్లీ వర్షన్లో పోతారా?
అవును, నువ్వు అసెంబ్లీకి ఎట్లా పోతావు? నువ్వు గ్రామాలలో ఓటు బ్యాంక్ రాంది, ఒక ఎమ్మెల్యేకి నిలబడితే ఎవడేస్తాడా ఓటు?
ఆల్రెడీ ఓట్ బ్యాంక్ ఉందని మీరే చెప్తున్నారు.
అది కాదు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా పరిచయం చేయాలి కదా, అప్పుడు తీసుకురావద్దు కదా. కరడుగట్టిన బీసీ వాదం ఉన్న వాళ్ళను ఉమ్మడి పాలమూరు జిల్లాలో రెండు అలంపూరు అచ్చంపేట ఎస్సీ రిజర్వేషన్ పన్నెండు జనరల్ స్థానాల్లో బరిలోకి దింపుతా.
మీ మహబూబ్ నగర్ జిల్లాలో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మీరే ఉన్నారనుకుంటా.
సిక్స్ సెవెంటీ పర్ ఎయిటీ పర్సెంట్ ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీసీలు.
ఒక మాట, రేవంత్ రెడ్డి సీఎం, ఇటు అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే, ఈ పక్కన పోతే మీ జడ్చర్ల వర్షన్లో చెప్తున్నా ఓట్లు అడుగుతున్నా, ఈ పక్కన పోతే మళ్ళీ వంశీచంద్ రెడ్డి.
ఓకే ఓకే.
రెడ్డిలకు ఉన్నప్పుడు బీసీలు ఏడున్నారు మరి?
అయితే తారాబలం బీసీలది ఇరవై ఎనిమిది నిమిషం మొదలవుతా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇరవై ఎనిమిదిలో బీసీలు శాసించబోతా ఉన్నారు. ఆశించే స్థాయిలో శాసించ రెడ్డీలు వస్తున్నారు. రాబో రోజుల్లో శాసించే స్థాయిలో బీసీలు వెళ్ళిపోతూ ఉన్నారు. మా ప్రియమిత్రులు ఆగా మా ప్రియమిత్రులు ఎస్సీ ఎస్టీ సోదరులు మా తర్వాత స్థాయి పదవుల్లో ఉంటారు, ప్రముఖ పదవుల్లో ఉంటారు వాళ్ళు.
కలనా? ఇప్పటి వరకు ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ కించపరిచిన కానీ కించపరిచిన కానీ వాళ్ళను ఎవరు ఏం టచ్ చేయలేరు. వాళ్ళ రిజర్వ్ వాళ్ళ టికెట్లు కూడా ఒకటి వేరే వాడు తీసుకోలేడు, అంత పవర్ ఉంది.
తీసుకోలే, రిజర్వేషన్ ఉంది ఆడ,
అదే మీకెందుకు లేదని నేను అడుగుతున్నా.
సాధిస్తాడు. బూరుగుపల్లి కృష్ణారావు భూమి మీద జన్మించిందే బీసీ రిజర్వేషన్లు సాధించడానికి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొదటి రాజ్యాంగ సవరణ ఆర్టికల్ త్రీ ఫార్టీ ఏదైతే తీసుకొచ్చిండో అంత కాదు, అది ఇరవై ఎనిమిదిలోనే తెలంగాణ రాష్ట్రమే ప్రతీక అవుతుంది భారతదేశానికి దశ దిశ దిక్సూచి.
కలియుగం అంతమైనాక మీరు అనుకున్న డెబ్బై ఎనభై శాతం ఉన్న మీ పాలమూరులోనే, మీ సొంత నియోజకవర్గంలోనే లేని లెక్కల రాష్ట్ర స్థాయిని ఏ విధంగా గెలవగలుగుతారు? మీ కార్యాచరణ ఏకకాలంలో ఏ విధంగా?
ఏకకాలంలో ఏకకాలంలోనే కార్యాచరణ నడుస్తూ ఉంది. డబ్బులు కాదు ప్రామాణికము, ఓటర్ల మద్దతు కూడా కడతా ఉన్నాము, ప్రజల్లోకి వెళ్తాం మేము. ఇది సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బస్సు యాత్ర చేపడతా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
మీకు ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఫండ్స్ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇప్పటి వరకు మేమంతా కూలీనాలు చేసి కష్టపడి పెడతా ఉన్నాం. రీసెంట్గా ఈ మధ్యనే సభ్యత్వ నమోదు స్టార్ట్ చేసినాం.
సంతోషం.
మా బీసీ సోదరులతోన, బీసీ ఉద్యోగులతోన, వ్యాపారస్తులతోన, రాజకీయ నాయకులతో అందరితోటి చంద చందాలు విరాళాలు తీసుకుంటా.
మీ బా మీ బీసీ నాయకులు ఇప్పుడు ఒక రకంగా చట్టసభల్లో ఉన్న వాళ్ళు కూడా మీ కులాల కోసం కానీ, మీ బీసీ సంఘం కోసం కానీ, మీ బీసీ క్యాడర్ల కోసం కానీ పని చేయరు. వాళ్ళ పార్టీల కోసం పనిచేస్తారు.
వాళ్ళు పార్టీల కోసం పనిచేస్తారంటే వాళ్ళు ఉద్యమాల్లో నుంచి రాలే, వాళ్ళు రాజకీయాల్లో వచ్చిన నాయకులు. ఉద్యమాల నుంచి పుట్టినోడు వాడు సచ్చే వరకు తప్పు చేయడు.
ఉద్యమాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ కూడా చేయరుగా మీరు.
ఎవరు?
బండి సంజయ్ సారు అంత పర్ఫెక్ట్గా పనిచేసి బీజేపీ లెవెల్ని పెంచిన వ్యక్తికి ఆయన తీసేసినప్పుడు ఏ బీసీ మాట్లాడలేదు.
మేము బండి సంజయ్ గురించి తీసేసినప్పుడు మాట్లాడాడు బూరుగుపల్లి కృష్ణ యాదవ్. ఒక ఆర్టికల్ రాసిన దాంట్లో కూడా బండి సంజయ్కి జరిగిన అన్యాయం కూడా రాసినాం. కానీ బాధాకరం ఏంటంటే నరేంద్ర మోడీ గారు బీసీ బిల్లును పక్కకు దొబ్బి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు బీసీలకు అన్యాయం జరిగింది. దాన్ని బండి సంజయ్ గారు ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆ పార్టీకి బానిస అయిన బానిస అయిండో మరి ఏ విధంగానో కానీ బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడలేకపోయాను. ఆ లక్ష్మణ్ ఉన్నాడు, ఆ లక్ష్మణ్ ఉన్నాడు మాజీ ఎమ్మెల్యే, ఎంతసేపు ఆ బీజేపీ గురించే వాడుతాడు తప్ప బీసీ అంటాడు, బీసీల గురించి ఏం మాట్లాడు.
బండి సంజయ్ యా
నేనేమన్నానంటే తప్పు జరిగితే తల్లి రొమ్మైనా కొయ్యాల్సిందే, తప్పుకు తల్లి సన్నైనా పోయాల్సిందే.
పరశురాముడు పరశురాముడా?
ఎస్, అట్లే ఉండాలా, లేకపోతే కుదరదు. నీ పార్టీ నా పార్టీ ఏ పార్టీ కాదు, తప్పు జరిగింది కళ్ళ ముందరంటే ఇది తప్పు అని చెప్పగలగాలి, అంతే. మళ్ళా
ఇక్కడ పేపర్లో రాసినంత మాత్రాన ఆడేం కదలదే.
కదిలిస్తాడు. నేను చెప్తున్నా కదా, ఇగో బ్రహ్మంగారు రాక బ్రహ్మంగారు భూమి మీద రాకముందు పాపన్న లక్ష్మణ్
బండి సంజయ్ సారు ఆయన క్యాడర్ కానీ, ఆయన పొజిషన్ కానీ, బీజేపీ కార్యకర్తలు ఆయన పెంచిన బలం కానీ, ఒక బీసీ బిడ్డల్లో ఆయన పెంచిన లెక్కలు కానీ, ఇవన్నీ వచ్చినప్పుడు బీసీని మొత్తానికి అంత లెవెల్ అంటే బీసీలకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఆ రేంజ్ని చూపించిండు బండి సంజయ్. బట్ ఆయన కోల్పోయినప్పుడు మాత్రం ఏ బీసీ బిడ్డ కదలలేదు.
ఆయన బీసీగా చూపెట్టలే, బీసీగా చూపిస్తే సంతోషపడుతుంటే ఆయన హిందూ మత దారకుడిగా, హిందూ మత రక్షకుడిగా, ఇస్లాంకు వ్యతిరేకంగా ఆయన ఏందో సమాధులు శివాదులు ఏదో గాదాంట్లో చేసిండు. బీసీల కోసం ఏడ గోసి ఏడ చేసిండు ఆయన పని.
ఇప్పుడు ఈ మాటల్లోనే ఆయన బీసీ అని కూడా మీరు ఆయననే కించపడతారు. అంటే మీలో
కించపరచలేను నేను, ఇంతకుముందే చెప్పిన తప్పుకు తల్లి రొమ్మైనా పోయాల్సిందే అంటున్నా.
ఒక మాట నేను అను నేనన్న మాట లెక్కల ఇప్పుడు బీసీ ఉన్నాడు ఆయన, ఆయన బీసీ పార్టీ కోసం పనిచేసినా కానీ నిలబెట్టి చూపెట్టిండు అని నేను అంటున్నా.
అవును,
Clarity, I have the clarity, నేను క్లారిటీ ఇస్తున్నా.
ఏ దాంట్లో గర్వపడతానే లేదే లేదు, నేను గర్విస్తా, నేను ఆ విషయంలో గర్విస్తున్నా.
నేను గర్విస్తున్నావు కానీ వన్ వన్ మినిట్ మీరు గర్విస్తున్నారు, నేను వద్దనలేను.
నేను
కానీ నెక్స్ట్ వచ్చిన లెక్కల ఆయన ఇబ్బంది పడ్డప్పుడు మాత్రం సపోర్ట్ ఎందుకు చేయట్లేదు?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసినాం.
ఎక్కడ ఎక్కడ
ప్రతిదీ కనిపించాలని రూల్ లేదు, మా సపోర్ట్ కంపల్సరీ ఉంటుంది.
ఒక
మా ఈటల రాజేందర్ అన్నకు ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మా ఈటల రాజేందర్ అన్న కానీ
మీ ఈటల రాజేందర్ వల్లనే బండి సంజయ్ కుప్పకూలిండు, ఇది వాస్తవాలు అంటున్నారు. బీజేపీలో నుంచి
అంటే రెడ్డి వర్గాలు మా ఈటల రాజేందర్ అన్న సీఎం స్థాయికి ఎదిగిండు, బదలాం చేయాలని చూసారు.
విజయశాంతి విజయశాంతి మేడం డైరెక్ట్ చెప్పింది, మీ బీజేపీ పార్టీ మనిషి.
అమ్మ విజయశాంతి మేడం ఏం మాట్లాడతాను ఆమెకు క్లారిటీ లేదు, ఆమె మగరాయనలాగా ఫీల్ అవుతుంది.
రాజగోపాల్ రాజు సార్
లే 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 విజయశాంతి మేడం గురించి మేము తప్పు మాట్లాడలేము. ఆమె కూడా మా బీసీ బిడ్డనే. కాకపోతే ఏంటంటే ఆమెకు రాజకీయాలు ఇంకా ఓనమాలు దిద్దలే.
అదే మీ బీసీలకే మీరు సపోర్ట్ లేదు.
ఆ కేసీఆర్ పుణ్యాన్ని ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టింది, ఆ తెలంగాణ ఉద్యమ పుణ్యాన్ని. అంతకుమించి ఆమె గురించి ఎక్కువ మాట్లాడడానికి లేదు.
ఆమె కూడా ఉద్యమకారుడేమో, ఆమె కూడా ఉద్యమకారురాలే.
నేను కాదంటలేను, లేదు ఆమె గురించి ఎక్కువ మాట్లాడడానికి లేదు, ఎందుకంటే ఆమె మీద నాకు ఒక క్లారిటీ లేదు.
మీ బీసీలలో చైతన్యం ఎందుకు రాదు?
బీసీలలో చైతన్యం ఎందుకు లేదా? ఒక ఈటల రాజేందర్, ఒక బండి సంజయ్ అన్న, ఒక హనుమంతరావు అన్న
ఈటల రాజేందర్ పది ఈటల రాజేందర్ వల్ల పది మంది చట్టసభల్లోకి రాలేదు, బండి సంజయ్ వల్ల చట్టసభల్లోకి రాలేదు, బూరుపల్లి కృష్ణయ్య సార్ వల్ల లేకపోతే కృష్ణ యాదవ్ వల్ల చట్టసభల్లోకి అడుగు పెట్టట్లేదు.
పెడతారు.
ఎప్పుడు
ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది మా రెఫరెండం, ఇరవై ఎనిమిది నాటికి భారతదేశాన్ని గడగడలించే స్థాయి.
సార్ మీరు రా చంద్రబాబు స్థాయి నుంచి వైఎస్ఆర్ లెక్క, వైఎస్ఆర్ నుంచి బీఆర్ఎస్ లెక్క, బీఆర్ఎస్ నుంచి అది మళ్ళీ కొనసాగలేక కాంగ్రెస్ వచ్చే, మళ్ళీ ఇది కొనసాగినట్టే ఉంది. కానీ
మేబీ ఏం జరుగుతారు రేపు రాబో రోజుల్లో మేబీ రాజకీయ పార్టీ పెట్టచ్చు, మేమే పెట్టచ్చు ఏమో.
ఎవరు ఏ పార్టీ పేరు సార్?
అప్పుడు అంటే మేమేం అనుకుంటలేము, దైవ సంకల్పం, దైవ సంకల్పం ప్రజా పార్టీ అని పెట్టవచ్చు పేరు.
మనసులో మాట బయటకు వస్తుంది కదా సార్. ప్రజా పార్టీ ఆల్రెడీ ప్రజా పార్టీలు ఉన్నాయో కదా, ఉన్నాయో కదా సార్, ప్రజారాజ్యం పార్టీ లేక పార్టీ.
ఎక్కడున్నది ప్రజారాజ్యం పోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రజారాజ్యం అనే రిజిస్ట్రేషన్ చేపించవచ్చు మేము, అది రద్దు అయింది కదా. తెలంగాణ ప్రజారాజ్యం అని రిజిస్ట్రేషన్ చేపిస్తాం అవసరం అనుకుంటే.
చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ తోటే
ఇప్పుడు అన్నయ్య ఇన్ఫ్లేషన్ తోటి వచ్చినాం
మీరు చిరంజీవి గారితో ఇన్స్పిరేషన్గా తయారైనా కానీ ఇక్కడ కార్యాచరణ మాత్రము ఒక సినిమా లెవెల్లోనే జరుగుతుంది కానీ క్షేత్రస్థాయిలో లేదు.
అంటే నాయకులు ఏం చేస్తున్నారు తెలుసా? కాంగ్రెస్ గాలి ఉన్నప్పుడు ఓ పనికిరాని కార్యకర్త పోయి పది రూపాయలు వంచినా మీటింగ్కి వస్తారు. అప్పుడు వాడు అంగి తెల్లది పాయింట్ తెల్లది ఉట్టుకొని లీడర్ నన్ను ఫీల్ అవుతాడు. ఆ గవర్నమెంట్ వాడిపోతే ఊళ్ళో ఎవడు పట్టించుకోవడానికి. ఈ బీసీసీ అట్లా కాదు, ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తుంది. నివురుగా పిన్ని పుల్లాగా ప్రజల్లో ఉంది. ఆ విస్ఫోటనం పేలబోతుంది. ఒక గొప్ప బహిరంగ సభ పెట్టబోతున్నాం. ఎన్నికల ముందు పెడితే వీడు ఎన్నికల్లో ఏదో ఆశించి పెట్టిండు అనుకుంటారు. ఎప్పుడు సమీప దూరంలో లే అనుకుంటే కాదు, ఎన్నికలప్పుడు జనం కూడా ఏమనుకుంటారంటే మా సార్కి ఏం అవసరం ఉన్నట్లుంది ఎవడో పెట్టించింది అనుకుంటారు.
ఎవడేమనుకుంటే మీకేముంది, బీసీలను ఏకం చేయమంటున్నా.
సమీప దూరంలో స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్కసారి బీసీ గర్జన పెడతా చర్చల.